అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నీవు నా బిడ్డవి, నన్ను నమ్ముకున్నావు, నన్ను నమ్మి నా సన్నిధికి వస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, నన్ను నమ్మి బాప్తిస్మం పొందావు, నేను చెప్పినవన్నీ చేసావు, నేను చెప్పినట్టు నడుచుకుంటున్నావు, నేను చెప్పినట్టు ప్రవర్తిస్తున్నావు. ఇక నువ్వు నీ శ్రమలను బట్టి కానీ, ఇబ్బందులను బట్టి కానీ, ఇరుకులను బట్టి కానీ, దేనిని బట్టి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లే, చింతపడాల్సిన అవసరం లే. అప్పులు చేసావు, ఎక్కడ ఇంటి మీదకి వస్తారో భయపడాల్సిన అవసరం లే. కోర్టు కేసుల్లో ఉన్నావు, అవి ఏమవుతాయో అని చెప్పేసి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లే. దేని గురించి నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. అపవాది నన్ను ఏం చేస్తారో అని భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి దేవుడు నీతో చెప్తున్నాడు. ఏమంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుడు నీతో చెప్తున్నాడు అనమాట. నువ్వు నా బిడ్డ కాబట్టి నీకు విరోధముగా ఏ ఆయుధం వర్ధిల్లుతుంది అసలుకి? అసలు నీకు విరోధంగా లేచే ఆయుధం ఏది? నీకు విరోధంగా ఒకవేళ ఆయుధం లేచినా కూడా ఆయుధము నిన్ను ముట్టుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను తాకాలి, నన్ను దాటుకొని వెళ్ళాలి. Praise the lord. నిజానికి ఆయన్ని ముట్టే వాళ్ళు ఎవరు? ఆయన ఏం చెప్పాడు? పొరపాటున నిన్ను ఎవరన్నా ముట్టారనుకో, నిన్ను కాదు నా కంటి పాపను, అంటే నా కన్నుగుడ్డును ముట్టినట్టు నేను పొరపాటును కూడా ఊరుకోను అని ఆయన చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, నేను వర్ధిల్లనివ్వను. Praise the Lord. Example చెప్తాను. ఇప్పుడు ఈ లోకంలో తల్లిదండ్రులనే తీసుకుంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లల మీదకి ఎగ్జాంపుల్గా సింహం వచ్చింది అనుకోండి, ఈ తండ్రి చూస్తూ ఊరుకుంటాడా? సరే ఏం చేస్తావు చేయి చూద్దాం అని చెప్పి ఊరుకుంటాడా? తన ప్రాణాన్ని పెట్టైనా ఆ బిడ్డను రక్షిస్తాడు. అంతేగాని ఆ బిడ్డ మీదకు మాత్రము ఆ సింహాన్ని రానివ్వడు కదా. అలాగే ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, నీకు విరోధంగా రూపింపబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, నేను వర్ధిల్లనేయను అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు హామాను అనే వ్యక్తి ఎస్తేరు యొక్క జాతి మొత్తాన్ని నాశనం చేయాలనుకుంటాడు. ఆ విషయం మొర్దెకైకి తెలుస్తుంది. మొర్దెకై వచ్చి ఎస్తేరుకి తెలియజేస్తాడు. మొర్దెకయి అలాగే ఆయన జనాంగము, ఎస్తేరు అక్కడున్న ఆ జనాంగాల వారందరితో కలిసి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. వీళ్ళకి విరోధంగా ఈ జనాన్ని మొత్తం నాశనం చేయాలని చెప్పేసి హామాను లేస్తాడు. కానీ వీళ్ళు దేవుణ్ణి ప్రార్థించి, తండ్రి ఇదో మా పరిస్థితి ఇట్లుంది, మా జనాంగాన్ని ఈ హామాను అనే వ్యక్తి చంపేయాలనుకుంటున్నాడు, నాశనం చేయాలనుకుంటున్నాడు, మా జనాంగమే లేకుండా చేయాలని చూస్తున్నాడు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? ఎస్తేరు ఎవరినైతే చేసుకున్నదో ఆ రాజు ఆయన ద్వారానే ఆ హామాను అనే వ్యక్తిని చంపించేశాడు కదా. Praise the Lord. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నామంటే మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు వీటిపైన చూడొద్దు అసలుకి, వాటి వైపు చూడొద్దు అసలుకి. Praise the Lord. నీకు ఒకవేళ విరోధంగా రూపించబడితే దేవుడు పొరపాటును కూడా వాటిని వర్ధిల్లనివ్వడు. Praise the Lord.
కాబట్టి ఆయన మనలందరినీ కూడా ఆయన కంటి పాపలా కాపాడుకుంటాడు. అంత ప్రేమ కలిగిన వాడు. చూడండి, మనం అన్యులుగా ఉన్నప్పుడే, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడే దేవుడు మనల్ని వెంటాడుతూ మనల్ని విడువకుండా అప్పుడు కూడా మనతో పాటు ఉన్నారు తెలుసా? మనల్ని వెంటాడుతూనే ఉన్నాడు. వెంటాడుతూ మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఒక సమయం వచ్చింది, సువార్త మన యొద్దకు వచ్చింది. కొంతమంది సువార్త వినగానే యాక్సెప్ట్ చేశారు, కొంతమంది యాక్సెప్ట్ చేయలే, చాలా సమయానికి తెలుసుకున్నారు. Praise the Lord. కానీ మొత్తానికైతే ఆయన చూడండి, అప్పుడు మనల్ని విడిచిపెట్టలేదు, ఇప్పుడు మనల్ని విడిచిపెట్టలే. ఒకవేళ మనము సువార్త అందేలోపు చనిపోయి ఉంటే, దేవుని తోడు లేకపోతే నిజంగా అదే జరిగిండేదేమో. దేవుడు మనతో పాటు లేకపోతే, మన వెంట లేకుండా ఉంటే అదే జరిగిండేదేమో. Praise the Lord. ఆయన కాపాడుకుంటూ వచ్చాడు మనల్ని. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నీకు వ్యతిరేకంగా రూపింపబడిన, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. నువ్వు టెన్షన్ పడద్దు, ధైర్యంగా ఉండని దేవుడు నీతో చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ కృపా కనికరాన్ని బట్టి మరొకసారి తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. మాకు విరోధంగా నాయన ప్రభా, ఎంతమంది లేచినప్పటికి కూడా నాయన ప్రభా, వాళ్ళు వర్ధిల్లకుండా తండ్రి నిత్యము మాకు కాపుదలుగా ఉంటున్నందుకు, మమ్మల్ని కాయుచున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, కోర్టు కేసులు కావచ్చు, అప్పులు సొప్పులు చేస్తుంటే అప్పులలో చింటి మీద పడ్డం కావచ్చు, ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా మమ్మల్ని రక్షిస్తున్నందుకు స్తోత్రాలు. ఇంకా శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, ఇలా రకరకాల పరిస్థితులన్నిటి నుంచి కూడా మమ్మల్ని తప్పించి రక్షించి మీ రెక్కల నీడలో భద్రపరుచుకుంటున్నందుకు, మాకు సహాయం చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మాకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లకుండా, ఏ ఆయుధము లేవకుండా తండ్రి మీరు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరూ కూడా నాయన ప్రభా, ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారి హృదయంలో భద్రంగా దాచుకొని ఆ మాటలను బట్టి మిమ్మల్ని స్తుతించి మహింపరిచే కృపనివ్వమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.